పౌరుషము కలిగి ఉండుడి, అందులో బలవంతులై ఉండండి. ఏమిటా పౌరుషం? ఉంటే తింటా, లేకపోతే లేదు, నా దేవుంది నా దేవునికి ఇస్తా, ఏం చేస్తాడో చూస్తా. లేరా ఇట్లా? ఒక భర్త లేని విధవరాలు కాస్తంత పిండి పిసుకొని కొడుకు ముద్ద పెట్టి బతుకుదాం అనుకున్నది వచ్చింది, పుల్లలు ఏరుకుంటాకు వచ్చింది, కాస్తంత రొట్టెలు కాల్చుకుని తిందామని. సేవకుడు అన్నాడు, నాకు ఇవి పెట్టు ముందు, నాకు పెట్టు నాకు పెట్టు అన్నాడు. సేవకుడు మాట విని పెట్టేసింది. మూడున్నర సంవత్సరాలు కరువు లేకుండా బ్రతికింది. చప్పట్లు కొడదాం గట్టిగా. ఆవిడ ఒక మాట అంది, అయ్యా నేను నా కుమారుడు చావకు మునుపు ఇది కొంత తిందామని నన్ను వచ్చాము, ఇది నువ్వు అడుగుతున్నావేమిటి? అక్కడ సేవకుడు కనబడుతున్నాడు, కానీ వినండి, ఆ సేవకునిలో దేవుడు ఉన్నాడనే సంగతి ఆ స్త్రీ గ్రహించింది. నువ్వు ప్రవక్తవే, మా సంగతి తెలుసు, అయినా అడుగుతున్నావు, ఇదిగో పెడుతున్నా అని పెట్టింది. మూడున్నర సంవత్సరాలు అందరూ కరువుతో అల్లాడిపోయారు. కానీ దేవుని పేరిట ఈ స్త్రీ ఎప్పుడైతే ఇచ్చిందో తాను తన బిడ్డ మూడున్నర సంవత్సరాలు కరువు లేకుండా బ్రతికారు. దేవుని కార్యాలు అలా ఉంటాయి నమ్మిన వాళ్ళకి. అందుకని అంటాడు, ఒకటి నిలకడగా ఉండండి, రెండు రోషం కలిగి ఉండండి, పౌరుషం కలిగి ఉండండి. పౌరుషం ఉండాలి, సిగ్గులేని బతుకు బతకూడదు. దేవుని దగ్గరకు వస్తే పౌరుషంగా బ్రతకాలి. పౌరుషం అంటే ఏంటి? భర్త ఏమన్నా అన్నాడు అనుకో, నీతో మాట్లాడతానేమో చూడు, నువ్వు తెచ్చింది తింటానేమో చూడు, నాలుగు రోజులు పౌరుషం ఉంటుంది. సిగ్గుమాలింది ఐదో రోజు మళ్ళీ తినేస్తుంది మొత్తం, ముందే వండకూడదు ముందే తినేస్తుంది. ఆ పౌరుషం కాదు, దేవునిలో పౌరుషం. నేను ఇదిగో గతకాలంలో తప్పు చేశా, బుద్ధి తక్కువ దాన్ని, బుద్ధి తక్కువ అండి, ఇక ఇప్పుడు ఈ స్థితిలో ఉన్నానా, ఇక చేయనిక. గతకాలం దేవుని సన్నిధికి సమయాన్ని ఇవ్వలా, బుద్ధిహీనుణ్ణి, ఇదిగో ఇక నుంచి నా దేవుని సమయాన్ని నా దేవునికి ఇస్తా. గత కాలంలో నా హృదయంలో దేవునికి చోటు ఇవ్వలేకపోయా, ఇక ఈ రోజు నుండి నా హృదయంలో ప్రధానమైన స్థానం ఆ ప్రభుదే.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. విజయవాడలో డిసెంబర్ రెండవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం హనుమంతరాయ గ్రంథాలయం, ఏలూరు లాకుల సెంటర్, గాంధీనగర్, విజయవాడ. హైదరాబాద్లో డిసెంబర్ మూడవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం హరిహర కళాభవన్, ప్యాట్నీ సెంటర్, సికింద్రాబాద్.
ఆత్మకూరులో డిసెంబర్ ఐదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం డైమండ్ ఫంక్షన్ హాల్, బస్టాండుకు దగ్గరలో, నంద్యాల టర్నింగ్ వద్ద, ఆత్మకూరు.
మిర్యాలగూడలో డిసెంబర్ ఏడవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Miryalaguda function hall, Chennai shopping mall ఎదురుగా, సాగర్ రోడ్, తెలంగాణ. Addada లో డిసెంబర్ ఎనిమిదవ తేదీ ఆదివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Siluva Mission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada.
ఒంగోలులో డిసెంబర్ తొమ్మిదవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండ్ దగ్గర, ఒంగోలు. నెల్లూరులో డిసెంబర్ పదివ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం జీపీఆర్ గ్రాండ్, ముత్తుకూరు గేటు దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు. నంద్యాలలో డిసెంబర్ పదకొండవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం J K function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల. కర్నూలులో డిసెంబర్ పన్నెండవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం వైఎంసీఏ గ్రౌండ్, రాజ్ థియేటర్ ఎదురుగా, ఆర్ఎస్ రోడ్, కర్నూలు.
గుంటూరులో డిసెంబర్ పదిహేనవ తేదీ ఆదివారం మధ్యాహ్నం మూడు గంటల నుండి జరుగును. స్థలం L E M high school ground, lodge centre, Brodipet, Guntur.
తాడేపల్లిగూడెంలో December పదహారవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం.
డోన్లో డిసెంబర్ పదహారవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, కొత్త బస్టాండ్ ఎదురుగా, డోన్.
విశాఖపట్నంలో డిసెంబర్ పదిహేడవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, railway new colony, Subbalakshmi Nagar, Visakhapatnam. కాకినాడలో డిసెంబర్ పద్దెనిమిదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, ఎంఎస్ఎన్ చారిటీస్ ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ. పాలకొల్లులో డిసెంబర్ పంతొమ్మిదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Lions community hall, bus stand దగ్గర, పాలకొల్లు.
పెద్ద డోర్నాలలో డిసెంబర్ పంతొమ్మిదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల.
పెరవలిలో డిసెంబర్ ఇరవైవ తేదీ శుక్రవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కర్మేలు ప్రార్థనా మందిరం, గవళ్లపాలెం, ముక్కాముల రోడ్, పెరవలి మండలం, తూర్పు గోదావరి జిల్లా.
మాచర్లలో డిసెంబర్ ఇరవై ఒకటవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీస్ దగ్గర, పల్నాడు జిల్లా.
ఖమ్మంలో డిసెంబర్ ఇరవై మూడవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మంచికంటి భవన్, సిపిఎం ఆఫీస్ ప్రక్కన, ఎన్ఎస్టి రోడ్, ఖమ్మం.
అనంతపురంలో డిసెంబర్ ఇరవై మూడవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, old Ramana Ramesh theatres, Anantapuram.
వీరు చెన్నవలస నుంచి రావడం జరిగింది. ఈమెకి పదేళ్లుగా కుడివైపున ఈ యొక్క భుజం దగ్గర విపరీతమైన నొప్పి ఉంటుంది. ఆ కారణంగా చేయిని నిటారుగా ఇలాగ ఎత్తలేనటువంటి పరిస్థితి, పదేళ్లుగా బలమైన పనులు కూడా చేయలేనటువంటి పరిస్థితి, అటువైపు తిరిగి పడుకునే పరిస్థితి అసలు లేదు. ఇంకా ఈమెకి డేట్ వచ్చిన ప్రతిసారి కూడా ఆ పొత్తికడుపు దగ్గర విపరీతమైన నొప్పి, బాధ ఉంటుందట. అయితే ఈ సహోదరి తనకున్న ఆ అనారోగ్య పరిస్థితులు దేవుడు తీసివేస్తాడని నమ్మి Addada స్వసస్యాల్లో జరుగుతున్నటువంటి కోనేరు పండుగ జరిగింది. ఆ రోజు అంజూర ఫలం కూడా ఇవ్వడం జరిగింది. ఆ ఫలాన్ని భుజించాను, కోనేరులో దిగాను. ఆ పండుగలో వెళ్ళి హాజరై వచ్చిన తర్వాత నుంచి నాకు గతంలో ప్రతి నెల వచ్చే ఆ యొక్క పొత్తి గడుపు దగ్గర వచ్చేటువంటి ఆ నొప్పి బాధను దేవుడు తీసివేశాడు. ఇప్పుడు నా భుజం దగ్గర కూడా నొప్పి దేవుడు పూర్తిగా తీసివేశాడు. నేను చెయ్యి పైకెత్తగలుగుతున్నానని చెప్పేసి సాక్ష్యం ఇస్తూ ఉన్నారు. గతంలో పదేళ్లుగా చెయ్యి అలా పైకి వచ్చేది కాదు, ఇప్పుడు పైకి వస్తూ ఉంది. నొప్పి బాధ నివారణ అయిపోయింది. కష్టించి పని చేసుకుంటుంది. కష్టించి పని చేసుకున్నటువంటి ఆ ధనములో నుండి ఈ రోజున ఈ సహోదరి ఐదు వేలు తీసుకుని వచ్చి టీవీ పరిచర్యకి ఇచ్చి సాక్ష్యం పంచుకుంటూ ఉన్నారు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం.